Palamaner పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి పార్థసారథి రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు, తెలుగుదేశం, జనసేన వారు ఓట్ల కోసం ప్రజలను మభ్యపెట్టి హామీలను చెప్పి ఓట్లు అడుగుతారని, ప్రజలు మోసపోవద్దని, గతంలో మీరు ఏమి అభివృద్ధి చేశారో చెప్పాలని ప్రజలు వారిని ప్రశ్నించాలని, ఈ మూడు పార్టీలు బీజేపీకి అనుబంధంగా ఉన్నాయని, నరేంద్ర మోడీ ఏమి ఆదేశాలు ఇస్తే వాటిని తూచా తప్పకుండా చేస్తారని, వైఎస్ఆర్ పార్టీ గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రానికి ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని, ఇంతవరకు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయలేదని, విశాఖ ఉక్కు పరిశ్రమను కేంద్రం ప్రైవేటీకరణ చేస్తామని ప్రకటించిన దానిపై స్పందించలేదని, ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే వారిపై కేసులు బనాయించి కోర్టు చుట్టూ తిప్పుతున్నారని, గతంలో కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదం వల్ల ప్రజలు కాంగ్రెస్ పార్టీని దూరం చేశారని, రాహుల్ గాంధీ పాదయాత్ర, షర్మిల రాకతో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో విశ్వాసం పెరిగిందని, దానికి నిదర్శనంగా కర్ణాటక, తెలంగాణ, తమిళనాడులో కాంగ్రెస్ పార్టీని గెలిపించారని, ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి గెలిపిస్తే ఎన్నిచ్చిన హామీలను నూటికి నూరు శాతం నెరవేర్చుతామని తెలిపారు.
హౌస్ అరెస్ట్ చేయడం శోచనీయం. ప్రభుత్వాన్ని నిలదీసే దృష్ట్యా ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోబోయే దృష్ట్యా ప్రతిపక్ష పార్టీలైనటువంటి మేము చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి పోరాటానికి ప్రభుత్వమే మాకు సెక్యూరిటీ ఇవ్వాల్సింది పోయి ఎక్కడికక్కడ అనగదొక్కుతున్నటువంటి కార్యక్రమం చూస్తూ ఉంటే ప్రభుత్వ పరిపాలనలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వారు చేస్తున్నటువంటి అభివృద్ధిలో ప్రాబ్లం ఉందనేది నిస్పష్టంగా మనకందరికీ తెలియ తెలుస్తా ఉంది. ఈరోజు ఈ ప్రాంతవాసిగా ప్రతి చెరువులో కూడా నీళ్లున్నాయి. నేను వ్యవసాయ కుటుంబానికి సంబంధించిన వాడిగా నేను ప్రశ్న అడగదలుచుకున్న ప్రభుత్వం నేరుగా మీ ద్వారా, ప్రతి చెరువులో కూడా నీళ్లు ఉన్నాయి. అయితే పంట పొలాలు బంజరు భూములుగా మిగిలినాయి. దీనికి ఎవరు బాధ్యత? ప్రభుత్వం చెప్తా ఉంది కదా, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు, ప్రజా పరిపాలన హర్షణీయం, చాలా బాగా మేము అభివృద్ధి చేసినాం, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు డైరెక్ట్ గా బటన్ నొక్కే కార్యక్రమం ద్వారా వాళ్ళ అకౌంట్స్ వేస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. సంతోషం. అయితే మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి కరెక్ట్ గా ఉంటే, మీ అభివృద్ధిలోని ఫలాలు ప్రజలందరికీ కన్నా దొరికి ఉంటే, రైతన్న ఎందుకు ఈ విధంగా బీడు పొలాలుగా తన పొలాలు పెట్టుకున్నాడు? దానికి కారణం ఎందుకు మీరు చెప్పలేకపోతున్నారు? ముఖ్యంగా ఈ ప్రాంతంలో మరీ ముఖ్యంగా రైతులు పట్టు పరిశ్రమ పైన ఆధారపడి బతుకుతా ఉన్నారు కదా, వారి ప్రీవియస్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇస్తున్నటువంటి కేజీకి యాభై రూపాయలు ఇన్సెంటివ్స్ ఎందుకు ఇవ్వట్లేదు? వీటిపైన ప్రభుత్వం ఏదైనా సమగ్రంగా చెప్పగలదా? వీటితో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సినటువంటి కేంద్రం ఇంకా రావాల్సినటువంటి న్యాయమైన కోరికలు ఏంటంటే చట్టంలో పొందుపరిచినటువంటి కార్యక్రమాలు ఏదైతే ప్రత్యేక హోదా, పోలవరం, విభజన హామీలు ఎందుకు తేవట్లేదు? వీటిపైన ఈ ఐదు సంవత్సరాలుగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎందుకు పెదవిప్పట్లేదు? వీటిపైన ప్రజలకు మీరేమైనా చెప్పదలుచుకున్నారా? ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఒకవైపు, అధికార పార్టీ ఒకవైపు, ప్రజలందరినీ కూడా మేము తప్పితే వాళ్ళు, వాళ్ళు తప్పితే మేము ఈ రాష్ట్రాన్ని పరిపాలించగలము, మాకే ఓట్లు వేయండి అని చెప్పుకుంటా ఉన్నారు కదా. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఒక ప్రశ్న లేవదీస్తాను. ఈ ఐదు సంవత్సరాలు, గతంలో జరిగినటువంటి ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి న్యాయమైనటువంటి, మనకు రావాల్సిన విభజన చట్టంలో ఉన్నటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అజెండాలో మనకు పొందుపరిచినటువంటి ఆ రోజు యూపీఏ ప్రభుత్వంలో మనకు ఇచ్చినటువంటి హామీలు, ప్రత్యేక హోదా, పోలవరం, విభజన చట్టంలో ఉన్న హామీలు ఎందుకు తీసుకురాలేకపోయినారు? వారిపైన మ్యాండేటరీ తీసుకొని మీరు ప్రజలు ఓటు అడుగుతా ఉన్నారా? ముఖ్యమంత్రి గారేమో నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు మాకే అంటారు. చంద్రబాబు నాయుడు గారికి ఏమో ముఖ్యమంత్రి ఆల్రెడీ ఓడిపోయినాడు, నేనే గెలిచిపోతాను, రేపు ప్రభుత్వం నేనే ఏర్పాటు చేస్తానని చెప్తాను. ఏ ధైర్యంతో, ఏ ఒక్క హోప్స్తో ఈ రాష్ట్ర ప్రజలు మీకు ఓటేస్తారని చెప్పి మీరు అంత ధీమాగా చెప్తా ఉన్నారో, దీనికి ఎవరైనా వాళ్ళు అధికార పార్టీ, ప్రతిపక్షం వాళ్ళు సమాధానం చెప్పగలరా? మరి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలతో, కాంగ్రెస్ ఈ రాష్ట్రానికి చేసినటువంటి, ఈ దేశానికి చేసినటువంటి సేవలతో రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్రాన్ని విభజించిన తర్వాత విభజన హామీల్లో ఉండే చట్టంలో పొందుపరిచినటువంటి అన్ని కార్యక్రమాలు తీసుకుని వచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తామని చెప్తా ఉన్నాం కదా. ప్రజలు మమ్మల్ని ఎందుకు ఆదరించరని చెప్పేసి మమ్మల్ని దోషి అనే స్థానంలో మీరు నిలబెట్టి మీరిద్దరూ పబ్బం కలుపుకుంటున్నారు ఒకరి మీద ఒకరు. ఈ విషయానికి చర్చకి ఎవరైనా మీరు సిద్ధమా? ప్రభుత్వం తరఫున ప్రభుత్వం చెప్తా ఉంది కదా, మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అన్ని కార్యక్రమాలు నైన్టీ నైన్ పర్సెంట్ కార్యక్రమాల్ని మేము అమలు జరిపాము. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు ఈ రాష్ట్రంలో సంపూర్ణ మద్య నిషేధం చేస్తానని, చేశారా? ఇరవై ఐదు ఎంపీ సీట్లకు ఇరవై ఐదు ఎంపీ సీట్లు నాకు ఇస్తే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, దేశంలో ఉన్నటువంటి ముఖ్య ప్రధానమంత్రి మెడలు వంచి నేను ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పారు కదా, అది చేశారా? ఈ రాష్ట్రంలో నిరుద్యోగం ప్రతి నియోజకవర్గంలో కూడా దామాషా ప్రకారం పదహైదు వేల మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. ఒక్కొక్క నియోజకవర్గానికి పదహైదు వేల మంది నిరుద్యోగులు ఉన్నారు ఈరోజు గ్రాడ్యుయేషన్ చదువుకున్న వాళ్ళు. వాళ్ళకు ఉద్యోగ అవకాశాల కల్పనలో మీరు ముందుకు వెళ్ళారా?
రెండు వేల ఇరవై సంవత్సరం లాస్ట్కి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసి ఈ రాష్ట్ర ప్రజానికానికి మొత్తం నీళ్లు ఇస్తామని చెప్పారు కదా, రైతులకు మీరు ఇచ్చారా? అదేవిధంగా మన దుగరాజపట్నం ఓడరేవులు కావచ్చు, లేదా ఉక్కు ఫ్యాక్టరీ, కడపకు సంబంధించిన ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, ఉత్తరాంధ్రకి ప్రత్యేక ప్యాకేజీ కావచ్చు, ఇవన్నీ మించి విశాఖపట్నంలో మనకున్న ఫ్యాక్టరీని కూడా ప్రైవేటీకరణ చేసే దాంట్లో మీరేమైనా మాట్లాడుతున్నారా ముఖ్యమంత్రి గారు? ఇట్లాంటి వాటిపైన చెప్పకుండా, ఇట్లాంటి వాటిపైన మీరు ఆర్గ్యూ చేయకుండా ప్రతిపక్ష పార్టీల మీద దుమ్మెత్తిపోస్తూ మేము చేసినటువంటి అభివృద్ధికే మాకు ఓటేస్తారని చెప్పి ధైర్యంగా చెప్తున్నారు. ఇవి అభివృద్ధిలో భాగం కాదా? కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేస్తున్నటువంటి మీరు ఏదైతే ప్రభుత్వ పథకాలు అమలు చేస్తా ఉన్నారో వాటికి వ్యతిరేకం కాదు. మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ మంచే కాదు, కొన్ని మంచి ఉన్నాయి. అయినంత మాత్రాన అభివృద్ధిలో భాగంగా ఈ రాష్ట్రం ఎంత వెనుకబడి ఉందనే విషయం మీకు తెలీదా? సంక్షేమ పథకాల పేరుతో అభివృద్ధిని కుంటిపడటం ఎంతవరకు కరెక్టు? ఈ రాష్ట్ర ప్రజానికానికి అభివృద్ధి దిశగా పయనించే దృష్ట్యా మీరు ఎందుకు వెనకబడ్డారు? మీరు చెప్తారు కదా, దావోస్ పర్యటనకి వెళ్ళాను, ఐదు లక్షల కోట్ల రూపాయలు రాబడులు వచ్చినాయి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతా ఉంది, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మెరుగైనటువంటి అవకాశాలు కల్పిస్తాం, ఉద్యోగ అవకాశాలు, ఇండస్ట్రియల్ కారిడార్స్ డెవలప్ చేస్తామంటున్నారు కదా, ఎక్కడ ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు? మేము ఇచ్చాము ఉద్యోగ అవకాశాలు అంటున్నారు. వాలంటీర్లకు ఇచ్చే ఉద్యోగాలు కూడా ఉద్యోగాలేనా? ఐదు వేల రూపాయలతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్ల జీవితాలు మెరుగైనటువంటి దీనికి వస్తాయా? ప్రతి ఒక్క కుటుంబానికి నేను నాలుగు లక్షలు ఇచ్చాను, మూడు లక్షలు ఇచ్చాను, ఐదు లక్షలు ఇచ్చాను అని చెప్పేసి ఒక పేపర్ తీసుకొని, ఒక మేనిఫెస్టో పేపర్ తీసుకొని ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి మీరు మీ ఎమ్మెల్యేలు, మీ మీ వాలంటీర్స్ అందరూ పోయి చెప్తా ఉన్నారు కదా. ఈ కార్యక్రమాలు మీరు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మీరు వచ్చిన తర్వాత స్టార్ట్ అయినాయా? మీరు రాకముందు, మీరు పుట్టక ముందు ఇంకా కూడా ఈ కార్యక్రమాలు ఉన్నాయా? ఎస్, ఉన్నాయి కదా. ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కొన్ని హెచ్చుతగ్గులు ఉన్నాయి, అది వాస్తవం కదా. మరి ఆ రోజు కూడా ఆ ప్రభుత్వాలు చేసినటువంటి డబ్బులు, ఆ ప్రభుత్వానికి ఉన్నటువంటి మ్యాండేటరీ ప్రకారం చేసినటువంటి సంక్షేమ పథకాల్లో ఆ రోజు కూడా ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఐదు లక్షల రూపాయలు అయితే పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఐదు ప్రాంతంలో పదివేల రూపాయలకి సమానం కాదా? మరి దాన్ని ముందుకు చూపించి మీరు ఏ విధంగా మిస్ప్రైజ్ చేస్తా ఉన్నారు? మేము ఎత్తిస్తా ఉన్నాం, ఈరోజు మేమే గెలుస్తాం, మళ్ళొకసారి మా ప్రభుత్వమే వస్తుంది, దేనికి స్వామి మీ ప్రభుత్వం రావడాలి, ఎందుకు రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. అది ఎందుకు చెప్పాలి మీరు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజించినప్పుడు, విభజన జరిగినప్పుడు లక్షా నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పుతో ఈ రాష్ట్రం విభజించబడితే, మహానుభావులు నలభై సంవత్సరాలు ఈ రాష్ట్రానికి పెద్ద సీనియర్ నాయకులు అని చెప్పుకుంటున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు దాన్ని నాలుగు లక్షల కోట్లు తీసుకెళ్తే, మీరు వచ్చి దాన్ని దాదాపు పది లక్షల కోట్ల దాకా తీసుకెళ్లారని చెప్పి నివేదికలు జరుగుతా ఉన్నాయి. ఇది కాదు అని చెప్పి మీరు చెప్పగలరా? మీరు ముగ్గురు బీజేపీ కాదా? మీరు వేరే పార్టీనా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మీరందరూ కూడా కలిసి బీజేపీతోనే ఉన్నారు కదా. బాబు, జగన్, పవన్ బీజేపీకి డెఫినేషన్ కూడా కరెక్టే కదా. మీరు ముగ్గురు బీజేపీనే కదా, కాదంటారా? వాళ్ళిద్దరేమో ఆల్రెడీ పొత్తులో ఉన్నారు, మీరు ఆల్రెడీ ఐదు సంవత్సరాలు గెలిచిన పెట్టి వాళ్ళతోనే ఉన్నారు కదా. ఈ రాష్ట్రానికి ఏం మంచి చేసిందని చెప్పి బీజేపీకి మీరు సపోర్ట్ చేస్తారని మీరు చెప్పాలి. వీటిపైన చర్చ జరగాలి. కానీ ఎవరైనా వీటిపైన ప్రశ్నిస్తే వారిపైన మూకుమ్మడిగా సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో, ఫోన్లలో బెదిరించడము, కేసులు పెడతామనడము, దౌర్జన్యం చేయడం ఎంతవరకు కరెక్ట్? ముఖ్యమంత్రి గారు కేవలం వైఎస్ వైఎస్ఆర్ పార్టీకి ముఖ్యమంత్రి కాదు, ఈ రాష్ట్ర ప్రజానికి అందరికీ కూడా ముఖ్యమంత్రి వారు. మేమందరం కూడా వారి ప్రజలే. ఏ పార్టీ వ్యక్తులైనా, ప్రెస్ ప్రింట్ మీడియా సోదరులైనా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానికి అందరం కూడా ముఖ్యమంత్రి కింద ఉన్న వాళ్ళే కదా. అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పించాలి. సమానమైనటువంటి బాధ్యతారాహిత్యంగా మాట్లాడే వాళ్ళపైన మీరు చర్య తీసుకునే బాధలేదు. ప్రశ్నించే వాళ్ళపైన కూడా మీరు నోరు నొక్కితే మనకున్న రాజ్యాంగాన్ని తుంగలో దొక్కేదాన్ని నరేంద్ర మోదీ ఆర్డర్ ప్రకారం మీరు పరిపాలిస్తారా? దీనికోసం మీకు ఓట్లు వేయాలన్నా? స్థానికంగా పలమనేరు నియోజకవర్గంలో ఈరోజు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఓ పెద్ద నాయకులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసన సభ్యులు, శాశ్వతమైనటువంటి పరిష్కారాల్లో భాగంగా వారి పరిపాలన అవధిలో ఎన్ని ఇండస్ట్రీస్ పలమనేరు నియోజకవర్గానికి తెచ్చారు? పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానికానికి మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు పెంచగలిగారు. వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పారు లాస్ట్ టైం, నేను కూడా చూసిన, బాగా చదువుకున్నాను, నాకు ఓపిక రాలే. పలమనేరులో పెద్ద చెరువులో ఉండేటువంటి దుర్గంధాన్ని తీసివేస్తూ దాన్ని పెద్ద పర్యాటకంగా చేస్తామని చెప్పినట్టు నేను విన్నా. అది కరెక్ట్ కాదు, మీరు కూడా సోదరు చెప్పాలి. Palamaner city municipality under under drainage వ్యవస్థగా తీర్చిదిద్దాం, డ్రైనేజ్ వ్యవస్థ చాలా ప్రాబ్లంగా ఉంది అని చెప్పారు. నేను ఒక్కటే అడుగుతున్నా, వైఎస్ఆర్ జలాశయంలో రెండు టీఎంసీలు మాత్రమే నీరు నిలకడగా పెట్టుకునేటువంటి రెండు టీఎంసీలు నీళ్లతో ఇంత అభివృద్ధిగా ప్రజలు పలమనేరు పట్టణాన్ని అందరూ కూడా ఎంచుకుని బాగుంది ఈ ఏరియాని డెవలప్ అవుతున్న పరిణామంలో కనీసం డ్రింకింగ్ వాటర్ ఇచ్చేదానికి అవకాశాలు ఉన్నాయా? దానిపైన ఏమన్నా ఒక కార్యక్రమం చేశారా? మన నియోజకవర్గంలో మారుమూల ప్రాంతాలు కాదు, మెరుగైనటువంటి ప్రాంతాలు, తెలిసిన ప్రాంతాలు, రాయలపేట ప్రాంతానికి వెళ్ళినా, బైరెడ్డిపల్లికి సంబంధించి కడపనత్తం రోడ్డుకి వెళ్ళినా, వీకోటకు సంబంధించి కొన్ని రోడ్లకు వెళ్ళినా, బైరెడ్డిపల్లిలోని ఇంకా కర్ణాటక బార్డర్కి సంబంధించి రోడ్లు, అటాచ్ రోడ్లు ఉన్నా ఏమన్నా కనీసం రోడ్డు అన్నా బాగున్నాయా చెప్పండి. వీటిపైన కదా ఓటింగ్ అడగాల, వీటిపైన కదా మాట్లాడాలా, వీటిని కదా మనం అడగాల్సింది. నేను రెండు వేలు పెన్షన్ రెండు వేల నలభై వేలు చేసినా మూడు వేలు చేసినా అంటే మీరు వచ్చినా, రేపు మేము వచ్చినా, మా తర్వాత మీలో ఎవరైనా ఒక నాయకుడు వచ్చినా మ్యాండేటరీ, ఎవరు వచ్చినా చేసి తీరాల్సిన కార్యక్రమాలు అవి. అవి జరుగుతాయి, జరపబడతాయి. ఏం మూడు వేల రూపాయలు నువ్వు ఇస్తే పక్క రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి సంబంధించి పది రూపాయలు డిఫరెన్స్ ఉంది పెట్రోల్ డీజిల్. ఈరోజు ప్రతి ఒక్కరూ పెట్రోల్ డీజిల్తో బతకాల్సినటువంటి అవసరం. దాని ఏమన్నా నువ్వు తగ్గించినావా? పప్పులు ఉప్పులు నూనెలు దాంట్లో ఏమన్నా రేట్లు తగ్గించినారా? మరి దాంట్లో ఏమో అంత రేట్లు పెడతారు, ఇదేమో మూడు వేలు గొప్పగా పెంచినామని చెప్తున్నారే. వాటిని తగ్గించండి, వీటిని ఎక్కించండి. ప్రతి ఒక్క పంచాయతీలో కూడా నిజంగా ఈరోజు మీ గుండెల మీద చేసుకుని చెప్పండి, ఎంతమందికి కార్డులు తీసేసినారు, ఎంతమందికి పెన్షన్లు పెట్టేసినారు అనే విషయం పైన చర్చ చేద్దాం. అందరికి ఇస్తా ఉన్నారా? నిజమైన అభాగ్యులు ఇంకా ఎంతమంది మిగిలి ఉన్నారో, ఎంతమంది ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారో ఇంకా దానికి నిదర్శనం లేదా? రిజిస్ట్రేషన్ ఫీజు పెంచుతారు, కరెంట్ ఛార్జీలు పెంచుతారు, డీజిల్ పెట్రోల్ రేట్లు పెంచుతారు, గ్యాస్ రేట్లు పెంచుతారు. నేను ఎప్పుడో చిన్నప్పుడు ఒక బుక్లో చదువుకున్నట్టు గుర్తు, మా మామ కూడా నాతో కలిసి చదువుకున్నాడు కాబట్టి చెప్తా, యాచన బతుకు ఎవరికి రాకూడదు అని ఒక కొటేషన్తో ఒక బుక్లో ఉండేది నేను చదువుకున్నాను. అంటే ఈ ప్రజానీకం మొత్తం యాచన బతుకు బతకాలా మీరు ఇచ్చే డబ్బుల కోసం? ఏ ఉద్యోగ అవకాశాలు కల్పించండి, వ్యవసాయానికి మెరుగైనటువంటి సౌలభ్యాలు కల్పించండి, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుంటారు. మీరు ఇచ్చేదానిపైన ఎప్పుడు చేతులు వేయడం సాధించుకొని అడుకోవాలన్నా ప్రజానికం?
ఇది కదా నిజమైన అభివృద్ధి. దీంట్లో కదా మీరు ఓటింగ్ అడగాల. మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మా దగ్గర కులం ఉంది, నా దగ్గర బలం ఉంది, నా దగ్గర రౌడీలు ఉన్నారు, పార్థసారథి రెడ్డి మాట్లాడతాను, ఏ ఇంగూరు రెడ్డి మాట్లాడతానో, లేదా ఇంగూరు మాట్లాడతానో, ఏ నీ కథ చూస్తాం, నీకేది మైనస్లు ఉన్నాయా, మన మైనస్లు పెట్టుకుంటాం, నేను బ్లాక్ మెయిల్ చేస్తామనేదా రాజకీయం అంటే? అది కాదు కదా. వీటిపైన కదా చర్చ జరగాల, వీటిపైన కదా ఓటింగ్ పోవాలా. ఇట్లాంటి ప్రభుత్వాన్ని మళ్ళొకసారి ప్రజలు ఎన్నుకోవాలా? దయచేసి ఆలోచించమని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతాం. ప్రభుత్వ వైఫల్యాలు ఉన్నాయి, దాన్ని బేరీజ్ వేసుకోవాలి. ఫిఫ్టీ ఫిఫ్టీనా, థర్టీ సెవెంటీనా, ట్వంటీ ఫార్టీనా, ఏదో ఒక బేరీజ్ వేసుకోవాలి కదా. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా బేరీజ్ వేసుకుంటారో ప్రజానికం చెప్పాలా, ఆ ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్పాలా. మేము నైంటీ పర్సెంట్ మేము చేసాం, టెన్ పర్సెంట్ తప్పులు అయినాయని చెప్తారా? టెన్ పర్సెంట్ మేము చేసాం, నైంటీ పర్సెంట్ తప్పులు ఉన్నాయని చెప్తారా? దీంతో ప్రజల్లోకి రాండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయంగా భావించి మమ్మల్ని దోషి స్థానంలో నిలబెట్టి గత రెండు పర్యాయాలు డిపాజిట్లు కూడా రాకుండా మమ్మల్ని మూల కూర్చోబెట్టారు ప్రజలు. ఎస్, మా పైన మీరు చేసినటువంటి గొప్ప విజయం మమ్మల్ని ద్వేష స్థానంలో నిలబెట్టి అటువైపు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, ఇటువైపు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయినారు. ఎస్, మీరిద్దరూ సక్సెస్ అయినారు. రేపు మేము వస్తే ఈ రాష్ట్రానికి మేము ఏమైతే విభజన చట్టంలో పెట్టామో తూచా తప్పకుండా ఆ కార్యక్రమాన్ని పూర్తిగా కంప్లీట్ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజానికాన్ని వినవించుకొని వేడుకుంటా ఉన్నాను. మమ్మల్ని అవకాశం ఏంటి, మాకు కూడా ఒక అవకాశం ఇస్తే మీ అందరితో కలిసి గత చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ఏ విధంగా అన్ని వర్గాల్ని కలుపుకొని అభివృద్ధి చేసిందో అదేవిధంగా మేము ముందుకెళ్తామని చెప్పి రాష్ట్ర ప్రజానీకానికి, నియోజకవర్గ ప్రజానీకానికి సవనీయంగా ప్రార్థిస్తూ మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా వచ్చేటువంటి ఎలక్షన్లలో ప్రభుత్వం వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షం వాళ్ళు కావచ్చు, మేము కావచ్చు, ఏము మేలు చేశారు, ఏమి తప్పులు జరిగాయనే విషయాన్ని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ప్రతి నాయకుడిని అడగాలని చెప్పి సవినయంగా కోరుకుంటాము. పలమనేరు అభివృద్ధి చేస్తామని చెప్పే వ్యక్తులు, చెప్పిన వ్యక్తులు ఏం చేశారో కూడా ప్రజానికం అడగాలని చెప్పి పలమనేరు నియోజకవర్గం ఒక కార్యకర్తగా, నేను కూడా ఒక ఓటర్గా, నేను కూడా సవినయంగా మీ అందరినీ ప్రార్థిస్తా ఉన్నాను. దయచేసి ప్రశ్నించండి. ప్రశ్నించి మీకు ఏదైతే మంచి అనుకుంటారో, ఎవరైతే మంచి చేస్తారనుకుంటారో వాళ్ళని ఆదరించాలని డబ్బులకో, మద్యానికో, లేకపోతే దౌర్జన్యానికో భయపడి మీరు ఓట్లేసి నాయకులు ఎన్నుకోవద్దని చెప్పి సవినయంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.